తెలంగాణ రాష్ట్రంలో మరో ఉప ఎన్నిక రాబోతోందా అంటే జర అటు ఇటుగా అవుననే సమాధానం అయితే వినబడుతోంది. కాంగ్రెస్ పార్టీ కూడా అందుకు సిద్ధంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. విషయం ఏంటంటే ఇటు జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక వచ్చింది, ఓకే, అదేమో మాగంటి గోపినాథ్ గారి హఠాత్ మరణంతో అక్కడ అనివార్యమైంది ఎన్నిక. అయితే మిగతా చోట్ల దానం నాగేందర్కి సంబంధించిన అంశం చాలా రోజుల నుంచి అయితే ఒక రకమైన డిస్టర్బెన్స్ లాగానే ఉంది రాష్ట్రంలో. అటు కేటీఆర్గా తెల్లారులేస్తేగా అనర్హత వేటేయాలి, అనర్హత వేటేయాలి, వాళ్ళం పడగొట్టాలి, పది జాలలో ఉప ఎన్నికలు వస్తాయి, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా నేనే గెలుస్తా అని అంటుండే. అది వేరే విషయం. ఇక ఆయన ఏడా ఎన్నికలు వచ్చినా గెలవడు, అయిపోయింది, ఇక ఆయన పనే అయిపోయింది. కానీ ఎన్నికలు వస్తాయా రావా అనేది ఫస్ట్ క్వశ్చన్ తీసుకొస్తే, గదే రాజ్యాంగం ఉంది, గదే రూల్ బుక్ ఉంది, గదే శాసనసభ వ్యవహారాలు ఉన్నాయి, కొత్తగా జరిగేది ఏంది అని చెప్పేసి మనం మొన్నదాకా చెప్పుకున్నాం వాస్తవానికి. కానీ ఎక్కడెక్కడో కోల్కతాలో ఎక్కడో హైకోర్టు ఒక క్లియర్గా ఒక ఎమ్మెల్యేకి సంబంధించిన అర్హత వేటుకు సంబంధించిన తీర్పునిచ్చింది. మరి రాష్ట్రంలో కూడా ఇటు దానం నాగేందరు మిగతా మంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారారు కాబట్టి వాళ్ళ మీద అనర్హత వేటు పడే అవకాశం ఉందా అని చెప్పేసి ఒక డిస్కషన్ జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రధానంగా దానం నాగేందర్ మీదనే ఎందుకు డిస్కషన్ ఎక్కువ అవుతుందంటే, ఈయన ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఒక పోటీ చేసిండు మొన్న సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి. సో అక్కడ ఆయనకు న్యాయపరమైన చిక్కులు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. మిగతా తొమ్మిది మంది ఎమ్మెల్యేల జాగాల ఉప ఎన్నికలు అనేది వచ్చే అవకాశం ఏం లేకపోవచ్చు, కానీ అయితే అయితే దానం నాగేందర్ మీద వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఒక పార్టీ నుంచి గెలిచి ఎమ్మెల్యేగా ఉండి మళ్ళీ ఇంకో పార్టీ బీఫామ్ తోటి మళ్ళా ఎంపీగా పోటీ చేసి, సో ఇట్లా రకరకాలుగా వాతావరణం అయితే ఉంది కాబట్టి త్వరలో మరో ఉప ఎన్నిక అనే వార్త చూస్తున్నాం మనం. రాజీనామాకు సిద్ధంగా ఉండాలని దానంకు సంకేతాలు, ఫిరాయింపుల చట్టం మేరకు అనర్హత వేటు, ముందే రిజైన్ చేసి బైపోల్లో గెలవాలని కాంగ్రెస్ అధిష్టానం ప్లాన్. సో ఈ జూబ్లీహిల్స్ జోష్ తోడో లేకపోతే కాంగ్రెస్ అనుసరిస్తున్న విధానాలు లేకపోతే వాళ్ళ ఒక క్లియర్ విజన్ గెలవాలనే పట్టుదలను వాళ్ళు గెలుస్తారు కావచ్చు, అది వేరే విషయం. నిజంగానే ఎన్నికలు జరగాలి, పార్టీలు మారేటోళ్ళకి బుద్ధి రావాలని నేను కూడా కోరుకుంటా ఓపెన్లా. ఎందుకంటే కేటీఆర్ అసంటోనికి మళ్ళీ ఎప్పుడన్నా ఇట్లాంటి అవకాశం రావద్దనేది నా కోరిక. కేటీఆర్కి ఎవరైతే కొట్లాడుతుండో ఆ కేటీఆర్కే మళ్ళీ ఇట్లాంటి అవకాశం ఎప్పుడు రావద్దు భవిష్యత్తులుగా. వేరే పార్టీలు ఎమ్మెల్యేలు కొనే అవకాశం ఉండద్దు అసంటోనికి. ఎందుకంటే ఓడదాటదాకా ఓడ మల్లన్న, ఓడదాటినాక బోడి మల్లన్న అనే టైపు కేటీఆర్. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మంచి స్పష్టమైన మెజారిటీతోటి స్పష్టమైన ఆధిక్యంతో ఎనభై తొంభై సీట్లు సాధించినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, టీడీపీ ఎమ్మెల్యేలను, వాళ్ళ వీళ్ళను, బీజేపీలను గొర్రెలను కొట్టినట్టు, బర్రెలను కొన్నట్టు, గాడిదలను కొన్నట్టు, సంతలో దున్నపోతులను కొన్నట్టు కొన్నారు. వాళ్ళందరినీ ఇష్టం వచ్చినట్టు కొన్నారు. రాజకీయ పునరేకీకరణ ఒక కొత్త డిక్షనరీకి వెళ్ళి తీసుకొచ్చిండు మన కేసీఆర్ బాబు. అప్పుడు ఏ సోయి లేదు, పార్టీ ఫిరాయింపులు యాదకు లేవు వాళ్ళకి, ఇప్పుడు యాదకు వచ్చినాయి, సంతోషం.